Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. సో ఈ రోజున మీరు డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు పాత బకాయిలు అయితే ఉన్నాయి, ఒకవేళ ఉన్నదానికి ప్రభుత్వం ఎప్పటివరకు అయితే మన ఖాతాలో చేంజ్ చేస్తుంది వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న రైతన్నలు మీకు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాకపోతే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో అయితే చూస్తున్నారండి. తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఛానల్ని, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందండి. గతంలో వచ్చేసి రైతు బంధు ఉండేది కదా. సో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు భరోసా అనే పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి పెట్టుబడి సాయం కింద వచ్చేసి డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం ముందుకైతే వచ్చిందండి. ఎలా అంటే ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్న వారికైతే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం కింద డబ్బులు అందించడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు కదా. సో చెప్పిన విధంగానే డబ్బులు కూడా మనకైతే కొంతవరకు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతు ఖాతాలో వచ్చేసి ఇప్పటికే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలతో మాట్లాడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే మనం తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్లో రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయండి. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారంటే ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నాం అని గత రెండు నెలల నుంచి అదే మాట చెప్తున్నారు. కానీ ఖాతాలో మాత్రం డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే గట్టిగా అయితే కోపంతో అయితే ఉన్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మొదటి విడత కూడా పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వలేదు, దాని తర్వాత రెండో విడత కూడా అదే విధంగా చేస్తున్నారని ఇప్పటికే చాలా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరగబడుతున్నారు రైతన్నలు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అటు రైతులకైతే పెట్టుబడి సంగతి డబ్బులు అందేలేకపోతుంది, ఎరువులు కూడా సరిగ్గా టైంలో అందేలేకపోతుందని తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానిపైన మండిపడుతున్నారు మన రైతన్నలు వచ్చేసి. అయినా సరే మన రైతుల కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో రెండు వేల కోట్ల రూపాయలు అవి విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారండి. సో ఇదే నెలలో మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య లక్ష్యంగా వాళ్ళైతే పెట్టుకున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి, ఓకేనా.